గత కొన్ని రోజులుగా ఇండిగో ఎయిర్లైన్స్ దగ్గర భారీ స్థాయిలో ఫ్లైట్స్ క్యాన్సిల్స్ అవుతున్నాయి. డిలేలు పెరిగాయి. ప్రయాణికులు దేశం మొత్తం ఇబ్బంది పడుతున్నారు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? దీని వెనకాల అసలు కథ ఏంటి? ఇప్పుడు క్లియర్గా, సింపుల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇటీవల DGCA అంటే ఏవియేషన్ రెగ్యులేటర్ కొత్తగా FDTL రూల్స్ అమలు చేసింది. FDTL అంటే ఫ్లైట్ డ్యూటీ టైం లిమిటేషన్స్. అంటే పైలట్లు ఎంతసేపు పనిచేయాలి, ఎంతసేపు ఖచ్చితంగా రెస్ట్ తీసుకోవాలి అన్న దాని మీద కొత్త కఠినమైన నిబంధనలు పెట్టారు. కొత్త రూల్స్ ప్రకారం పైలట్లకు రెస్ట్ టైం పెరిగింది. కానీ ఇందులో అనుగుణంగా ఇండిగో ముందుగానే ప్లాన్ చేయలేదు. ఫలితంగా చాలామంది పైలట్లు లీగల్ అవర్స్ దాటి వెళ్ళిపోవడంతో ఫ్లైట్స్ని క్యాన్సిల్ చేయక తప్పలేదు. ఇండిగో రోజుకు దాదాపు రెండు వేల రెండు వందల ఫ్లైట్స్ నడిపే పెద్ద ఎయిర్లైన్. ఇంత పెద్ద ఎయిర్లైన్స్కి బఫర్ పైలట్స్ అంటే అదనపు క్రూ లేకపోతే ఒక చిన్న సమస్య కూడా పెద్ద క్రైసిస్ అవుతుంది. గత కొన్ని నెలలుగా ఇండిగోలో కొత్తగా హైరింగ్ చాలా తక్కువ, పైలట్లపై వర్క్లోడ్ ఎక్కువ, స్కెడ్యూల్స్ టైట్గా ఉండడం, ఒక్కో షిఫ్ట్కి తగ్గట్టుగా క్రూ లేకపోవడం సమస్యలు ఉన్నాయి. ఈ లోపాల వల్ల ఇండిగో దగ్గర వరుసగా రెండు వేలకి పైగా ఫ్లైట్స్ క్యాన్సిల్ అయ్యాయి. కొన్ని రోజుల్లో on time performance ten percent కంటే తక్కువకు పడిపోయింది. దేశంలోని పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్ ఢిల్లీ, ముంబై, బెంగళూరు మొత్తం రద్దీ అయిపోయాయి. పిల్లలు, ఫ్యామిలీస్, విదేశాలకు కనెక్టింగ్ ఫ్లైట్స్ ఉన్న ప్రయాణికులు ఎయిర్పోర్ట్లలో రాత్రంతా వేచి చూసే పరిస్థితి వచ్చింది. సిచ్యువేషన్ బాగా పెరిగిపోవడంతో ఇండిగో సీఈఓకి షో కాజ్ నోటీస్ ఇచ్చింది. ఈ ప్లానింగ్లో లోపం ఉంది, ముందే ప్రిపేర్ కాలేదని ప్రశ్నించింది. అంతేకాక మిగతా ఫ్లైట్స్ మీద టికెట్ ప్రైసెస్ ఎక్కువగా పెరగకుండా ప్రభుత్వం ఎయిర్పోర్ట్ ఫేర్ క్యాప్స్ కూడా పెట్టింది. DGCA ఎమర్జెన్సీ మీటింగ్స్ కూడా పెట్టి పరిస్థితిని నార్మల్ చేసేలా ఒత్తిడి పెంచింది. ఇండిగో మాత్రం ఏం చెప్పిందంటే, కొత్త FDTL రూల్స్ చాలా సడన్గా వచ్చాయని, పైలట్ల అవైలబిలిటీ తగ్గిపోయిందని, ఇంకా వింటర్ ట్రావెల్ సీజన్ వల్ల అదనపు రష్ ఉందని ఇండిగో వెల్లడించింది. ఈ ఆపరేషన్స్ పూర్తిగా ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఆరుకి ముందుగానే నార్మల్కి అవుతాయని చెప్తుంది. ప్రస్తుతం రీఫండ్స్ అండ్ రీబుకింగ్ ప్రక్రియను స్పీడ్గా చేస్తున్నామని చెప్పింది. కొత్త పైలట్స్ రెస్ట్ రూల్స్, తక్కువ buffer staff, పెద్ద ఆపరేషన్స్ మరియు హాలిడే సీజన్స్ అన్నీ కలిపి ఈ పెద్ద ఇండిగో ఫ్లైట్స్ క్రైసిస్ వచ్చింది. ప్రభుత్వం మరియు DGCA జోక్యం సిచ్యువేషన్ మెరుగ్గా అవుతుందని ఆశిద్దాం. మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. Thank you for watching.